దులీప్ ట్రోఫీ మ్యాచ్ల ముగింపు రోజు ఈరోజు. మనతో పాటు ఆర్డిటి చైర్మన్ తిప్పేస్వామి గారు ఉన్నారు. ఆర్డిటిలో స్పోర్ట్స్ అభివృద్ధి ఈ అంశాలపైన ఆయనతో అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఆర్డిటిలో స్పోర్ట్స్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక ప్రత్యేక విభాగం పెట్టి ఎంతో మందికి శిక్షణ ఇస్తున్నారు, దానిపైన మీరు చెప్పండి.
నమస్కారం సార్. ఆర్డిటి సంస్థ అనంతపురం జిల్లాలో యాభై సంవత్సరాలు పైబడి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇక్కడ జిల్లాలోని ఎంతో మంది బీద ప్రజలకు సాయం చేస్తూ ఉంది. ఈ యొక్క అనేక ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క స్పోర్ట్స్ ఫర్ డెవలప్మెంట్ అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ యొక్క స్పోర్ట్స్ ద్వారా మరి గ్రామాల్లో ముఖ్యంగా మరి చదువుకున్నటువంటి యువతి యువకులను వాళ్ళలో ఉండేటువంటి కొంత ప్రావీణ్యాన్ని బయటకు తీసి వాళ్ళను ఫర్దర్గా వాళ్ళకు స్కిల్స్ అందిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా ఎంతో మందిని మరి రాష్ట్రం లెవెల్లో అయితేనేమి, నేషనల్ లెవెల్లో అయితేనేమి వాళ్ళ యొక్క ప్రతిభను చాటుకోవడానికి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాలు పనిచేస్తున్నాయి సార్. చాలా సంతోషం. ఎందుకంటే ఎంతో మంది యువతి యువకులు కొంతమంది ఈ యొక్క స్పోర్ట్స్ ద్వారా వివిధ రంగాల్లో గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో రైల్వేస్ అయితేనేమి, బ్యాంక్స్ అయితేనేమి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. మరి మొట్టమొదటిగా ఒక గర్ల్స్ నుంచి ఒక లేడీస్ టీం ద్వారా ఒక అమ్మాయిని ఇక్కడే పక్కన పల్లె ఆ అమ్మాయి ఇక్కడ ఇదే ఈ స్పోర్ట్స్ ద్వారా ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్ ద్వారా ఎంకరేజ్ చేయబడి ఈరోజు నేషనల్ లెవెల్లో కూడా అమ్మాయి ఉంది. చాలా సంతోషం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ మరి అనంతపురం టౌన్లో ప్రజలకైతేనే, పిల్లలకైతేనేమి, లేదా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలకైతేనేమి ఈ అనంతపురం పట్టణంలో ఉండేటువంటి యొక్క క్రీడాకారులు తర్వాత ఈ యొక్క కార్యక్రమాల పట్ల వ్యామోహం ఉండేటువంటి ఎంతో మంది పెద్దల యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకించి ఈ రోజు ఈ యొక్క దులీప్ ట్రోఫీ ఈ యొక్క మా పోటీలు ఇక్కడ జరపడం నిజంగా ఆర్డిటికి, ప్రత్యేకించి ఆర్డిటికి అనంతపురం జిల్లా వాసులకు ఎంతో గర్వకారణం. మరి ఈ రోజు ఇది నాలుగో రోజు చివరి రోజు. గత మూడు రోజులుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఎంతో మంది మన జాతీయ క్రీడాకారులను అనంతపురం రప్పించి అనంతపురంలో ఉండేటువంటి యూత్ కు ప్రత్యేకించి ఈ క్రికెట్ పట్ల వ్యామోహం ఉండేటువంటి యంగ్స్టర్స్ కు ఎంతో మోటివేషన్ ఇది కార్యక్రమం ఇది. ఆ ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఇక మరి ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉండేటువంటి యువతి యువకులను ప్రోత్సాహపరచాలంటే పెద్ద ముఖ్య ధ్యేయంతో సంస్థ పనిచేస్తుంది.
సార్, ఇంకోటి అంటే మీ ఇన్స్టిట్యూట్లో స్పోర్ట్స్ నేర్చుకొని నేషనల్ లెవెల్లో వెళ్ళిన అమ్మాయి ఒకసారి ఇలాగే ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు చెప్పింది, సార్ మేము ఆకాశం వైపు చూసి ప్లేన్ పోతుంది అనుకున్నాం, కానీ అందులో ఎక్కి ప్రయాణం చేసి ఇంకో దేశానికి వెళ్తానని చెప్పి నేను ఎప్పుడు ఊహించుకోలేదు, ఇది ఆర్డిటి తరఫున నాకు సాధ్యమైంది అని చెప్పారు. అంటే అలాంటి స్టోరీస్ విన్నప్పుడు, ఇంత మనం కష్టపడ్డాం కదా, ఈ స్టోరీస్ విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ నిన్ననే నేను ఒక ఇన్సిడెంట్ విన్నాను సార్. కొత్త చెరువులో కొత్త చెరువు మండలంలో ఒక చిన్న గ్రామీణ ప్రాంతం నుంచి ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ మంచి మార్క్స్ వచ్చిన వల్ల మా స్పెషల్ ఎడ్యుకేషన్ కార్యక్రమం ద్వారా అమ్మాయిని ప్రమోట్ చేసి అమ్మాయిని మా విజయవాడ చదివించాము. అమ్మాయి మా మెడికల్లో స్టేట్ లెవెల్లో వచ్చి ఇప్పుడు నేషనల్ లెవెల్లో పీజీలో మొన్న జ- మొన్న వచ్చిన రిజల్ట్స్ సిక్స్టీత్ ర్యాంక్ సంపాదించింది సార్ అమ్మాయి. చాలా గర్వంగా అమ్మాయి చెప్పుకోవాలి. అట్లాంటి ఇన్సిడెంట్స్ మేము విన్నప్పుడు మేము ఇంకా ఇంకా వర్క్ చేయాలి, ఇంకా ఎంతో మందికి సాయం చేయాలంటే ఒక మోటివేషన్ అది మాకు మాలో ఉండే స్పిరిట్ ఇంకా ఇంకా పెంచుతుంది సార్. ఇది ఏ- ఇట్లాంటి ప్ర- పిల్లలు ఎదురొచ్చి మా పిల్లల విషయాలు విన్నప్పుడు మేము.
అంటే గతంలో చాలా మంది ఆర్డిటి నుంచి ఆ, లబ్ధి పొంది ఇప్పుడు అనేక రంగాల్లో వాళ్ళు రాణిస్తున్నారు. అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నప్పుడు అక్కడి నుంచి మీకు ఏదైనా అంటే సార్ మా వాళ్ళు ఈ విధంగా తల్లిదండ్రులు వచ్చి మా వాళ్ళు మీ వల్ల ఈరోజు ఫలానా స్టేజ్లో ఉన్నారు అని చెప్పినప్పుడు అంటే ఆ, మరింత బాధ్యతగా పనిచేయాలనే ఆలోచన అందరిలో ఉంటుంది. ఆర్డిటి సంస్థ అలాంటి విన్నప్పుడు ఎలా ఫీల్ అవుతా ఉంటారు?
మాకు నే- నేను లాస్ట్ వీక్ నా మరి మా యొక్క సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అంటే శ్రీమతి యానీ ఫెరర్ దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఆమె ఆమె చెప్పింది, మనం ఇప్పట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా అనంతపురం జిల్లానే కాదు స్టేట్ లో, ఆ స్టేట్ దాటిపోయినా కూడా ఎంతో మంది పిల్లలు ముందుకు వచ్చి సార్ నమస్తే సార్, మేడం నమస్తే, మేము ఆర్డిటి సంస్థ ద్వారా మేము లబ్ధి పొంది ఈరోజు ఈ స్టేజ్కి వచ్చి ఈరోజు మనము ఆ మంగ్లీ అనే అమ్మాయి ఈరోజు ఎంతో ప్రేమ ఫేమస్ అయిపోయింది హైదరాబాద్ తెలంగాణలో. అమ్మాయిని అనంతపూర్లో అమ్మాయిని పల్లె నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆర్డిటీలో పెట్టి ఆర్డిటి ద్వారా అమ్మాయిని తిరుపతిలో మ్యూజిక్ కాలేజ్ చేర్పించి ఆ అమ్మాయిని ఇప్పుడు ఇంత పెద్దగా కావడానికి ఎంతో దోహదపడింది. అదేవిధంగా ఇప్పుడు కరీంనగర్ లో అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ నారాయణ నాయక్ అని పాప ఈ ఆర్డిటి ఆర్డిటి స్టూడెంట్. సో ఈ విధంగా ఇట్లాంటి విన్నప్పుడు వాళ్ళు సార్ మేము ఆర్డిటి ద్వారా మేము లబ్ధి పొంది ఈ రోజు మా కుటుంబాలు ఇంత మా గౌరవమైన జీవితం నడుతూ జీ- జీవిస్తున్నామంటే అని చెప్పినప్పుడు మాకు అదే సంతోషం. అంతకు మించిన సంతోషం ఏం లేదు మాకు.
Thank you thank you sir.
Thank you sir.
మా సంస్థల్లో చదివి లేక ఇక్కడ మైదానంలో స్పోర్ట్స్ నేర్చుకొని జాతీయ స్థాయిలో రాణిస్తున్న వారు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారు, వారు ఎప్పుడైతే మీ వల్ల మేము లబ్ధి పొందాము అన్నప్పుడు మరింత మాకు బాధ్యత పెరుగుతుందని తిప్పేస్వామి గారు మనతో పాటు అన్నారు. ఆర్డిటి స్టేడియం నుంచి ఎస్ఎస్ ఖాన్, రఘు.